సమస్త భక్తకోటికి దసరా మహోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు శ్రీ అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలలో నాలుగవ రోజు కార్యక్రమాలు అత్యద్భుతంగా జరుగుతున్నాయి. ఇక తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున మూలా నక్షత్రం సరస్వతి పూజ. ఆ రోజున చిరంజీవులందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు కలిగి సద్బుద్ధి స్థిరబుద్ధి కలగాలనేటువంటి ఆశయంతో చిన్నపిల్లలకేమో అక్షరాభ్యాసం, అంటే అసలు ఇంతవరకు కూడా అక్షరాలు ప్రారంభం చేయని చిరంజీవులందరికీ కూడా ఉదయం ఎనిమిది గంటల నుండి అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిది గంటల వరకు కూడా. తొమ్మిది గంటల నుండి సరస్వతి పూజ కార్యక్రమం జరిపి వచ్చిన విద్యార్థులందరికీ కూడా ఆ సరస్వతి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎన్ని ఎన్ని వేల మంది విద్యార్థులు వచ్చినా సరే వచ్చిన ప్రతి విద్యార్థులందరికీ కూడా దాతల సహకారంతో అమ్మవారి యొక్క పుస్తకము, పెన్ను, పెన్సిల్, అలాగే పలక, బలపం ఇవన్నీ కూడా ప్రసాదంగా ఉచితంగా ఇవ్వబడతాయి. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించి తమ యొక్క చిరంజీవులని ఈ ఆలయానికి తీసుకొచ్చి ఆ రోజున సరస్వతి ప్రార్థన జరిపించి ఆ సరస్వతి మాత అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరి మరీ కోరుతున్నా. జయ హో మాత, జయ హో జయ హో.
నక్షత్రం అత్యంత విశిష్టమైనది. ఆ రోజు అమ్మవారు సరస్వతీ దేవి అవతారంగా బగలాముఖి అమ్మవారు దర్శనమిస్తున్నారు. మరి మూలా నక్షత్రం స్వయంగా అమ్మవారు పుట్టిన నక్షత్రం కాబట్టి ఆ రోజు వచ్చి దర్శనం చేసుకునే భక్తులకి, అలాగే ఆ రోజు విద్యాభ్యాసం చేయించుకునే వారికి కూడా అఖండ విద్య విజ్ఞాన సంపత్తి కలుగుతుంది. అమ్మవారి యొక్క ఆ అనుగ్రహంతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ప్రకాశిస్తారు. అమ్మవారు సువర్ణ శోభితమై ఉండి ఆ ధనాకర్షణ శక్తి కలిగి ఉన్న అమ్మవారు అమ్మవారు పూజించిన వారందరికీ కూడా కొంగు వారితే బంగారమై వద్దులు వర్ధిల్లుతారు. జై బగలాముఖి మాత, జై బగలాముఖి మాత.